అందరికీ శుభోదయం. శ్రీ విద్యాలయం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం మాస్టర్స్. విశ్వగురువుల, పరమ గురువుల, సప్త ఋషుల సాధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. రోజుకో కొత్త మంత్రంతో మన ముందుకున్న ధనలక్ష్మి మేడం గారు ఈ రోజు ధనాకర్షణ మహాలక్ష్మి కుబేర మంత్రం గురించి వివరించడానికి వచ్చారు. Welcome ma'am, over to the session. Ma'am mute లో ఉన్నారు ma'am.
Thank you madam. అందరికీ శుభోదయం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరా. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్నా మమ సర్వదా. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. My dear friends, ఈరోజు ఈ శుక్రవారం మనం మంత్రం చేసుకునే ముందు భగవద్గీతలో ఒక శ్లోకం చెప్పుకొని క్లుప్తంగా దానికి అర్థాన్ని తెలుసుకుందాం my dear friends. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూ మా తే సంగోస్త్వ కర్మణి. కర్మణ్యేవాధికారస్తే, కర్మ చేయుట ఎందే నీకు అధికారం ఉంది, కానీ దాని ఫలితాన్ని మా ఫలేషు కదాచన, దాని ఫలితాన్ని ఆశించడానికి నీకు అధికారం లేదు. అట్లని కర్మ చేయడం మానవద్దు అని ఈ పద్యంలో అర్థం అన్నమాట. అంటే మనం చేసేది ఏదైనా సరే చేస్తున్నాము అంటే నిష్కామ కర్మ అంటే దాని నుంచి ఎలాంటి ఫలితాన్ని ఆశించకు. ఇది అది ఏ పనైనప్పటికీ ఇప్పుడు మనం ఎన్నో పనులు చేస్తూ ఉంటాం. అందులో భాగంగా ఎన్నో పనులు ఉంటాయి. ఏ పనైనా ఒకవేళ సేవా కార్యక్రమాలు చేసినా, ధ్యానం చెప్పినా, లేకపోతే ఇంకొకటి చేసినా కూడా కర్మ చేయటం అందే నీకు అధికారం ఉంది. చెయ్యడం వరకే, నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో. కానీ దాని ఫలితాన్ని ఆశించడానికి నీకు ఎలాంటి అధికారము లేదు. ఫలితాన్ని ఆశించవద్దు. అలా ఆశించకుండా చేసేదానినే నిష్కామ కర్మ అంటారు. ఎప్పుడైతే అలాంటి నిష్కామ కర్మ చేస్తూ ఉంటామో, దీని ఫలితం ఏమిటి అని మనం అనుకోకుండా ఉంటే భగవానుడు ఖచ్చితంగా దానికి ఫలితం ఉండనే ఉంటుంది ప్రతి దానికి. కాకపోతే దాన్ని మనం ఆశించవద్దు అని ఇక్కడ చెప్తున్నారన్నమాట. అలా నిష్కామ కర్మ చేస్తూ ఉంటే అది నిజంగా అద్భుతం. ఏదో వస్తుందని, ఏదో గొప్ప కోసమో మెప్పు కోసమో ఏమీ చేయనవసరం లేదు. నీకు ఏది తెలిస్తే అదే, నీకు ఏది ఏ తెలిస్తే ఏ, బి తెలిస్తే బి అన్నట్టు నీకు ఎంతవరకు తెలిస్తే అంతవరకు ఏదైనా ఒక మాట అయినా ఏదైనా చెప్పే, లేకపోతే ధ్యానం చెప్పే, ఇంకో పని సేవా కార్యక్రమాలు కావచ్చు. నీకు చదువుకోలేదు, లేకపోతే నువ్వు ధనాన్ని వెచ్చించలేవు, సేవ చెయ్యి. ఒకవేళ అది చేయలేవు, నీకు ధనం ఉంది, కొంచెం ధనం సహాయం చెయ్యి. ఏదైనా సరే తన్ మన ధన్ అను సేవలో ఏదో ఒక్క విభాగం, అలా ఏదో ఒకటి నిష్కామ కర్మ, దేన్ని ఆశించకుండా చేయమని ఇక్కడ ఈ పద్యం యొక్క భావం అన్నమాట. Okay my dear friends.
ఈశానాం జగతోష్య వెంకటపతి విష్ణో పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికాం దక్షాంతి సంవర్ధిని పద్మాలంకృత పాణిపల్లవయుగాం పద్మాసనస్థ శ్రియం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతీ వందే జగన్మాతరం. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చోడి కుడుతనాంచారి. చూడరమ్మ సతులార శోభాన పాడరమ్మ కూడున్నది పతి చోడి కుడుతనాంచారి. శోభాని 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 శోభాని. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకి మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకి మరుదు. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకి మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకి మరుదు. సోమునితో ముట్టువట సొంపు కళలకే మరుదు, సోమునితో ముట్టువట సొంపు కళలకే మరుదు. కోమలాంగి ఈ చూడి కొడుతనాచారి. చూడరమ్మ సతులార శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాచారి. శోభాని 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 శోభాని. కలసాత్వి కూతురట గంభీరాలకి మరుదు, కలపలోక మాతయట దయమరీ మరుదు. కలసాద్వి కూతురట గంభీరాలకి మరుదు, కలపలోక మాతయట దయమరీ మరుదు. జలజ నివాసిని అట చల్లధనమే మరుదు, జలజ నివాసిని అట చల్లధనమే మరుదు. కోమలాంగి ఈ చూడి కొడుదనాంచారి. చూడరమ్మ సతులార శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. శోభాని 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 శోభాని. అమరవందితయటాటి మహిమలే మరుదు, అమృతపు చుట్టమట ఆనందాలకి మరుదు. అమరవందితయటాటి మహిమలే మరుదు, అమృతపు చుట్టమట ఆనందాలకి మరుదు. తమితో శ్రీ వెంకటేశుడు తానే వచ్చి పెండ్లాడి, తమితో శ్రీ వెంకటేశుడు తానే వచ్చి పెండ్లాడి, కోమలాంగి ఈ కుమరి వయసు నంచారి. తమితో శ్రీ వెంకటేశుడు తానే వచ్చి పెండ్లాడి, కోమలాంగి ఈ కుమరి వయసు నంచారి. చూడరమ్మ సతులార శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడితనాచారి. శోభాని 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 శోభాని. లక్ష్మి అంటే మనం అనుకుంటాము డబ్బు అని. కానీ డబ్బు అయినప్పటికీ అసలైన లక్ష్మి ఏంటంటే ఆనందము. ధనము అంటే ఆనందము. అలాంటి ధనాన్ని కలిగి ఉండాలి మనము ఎల్లప్పుడూ. ఎందుకంటే ఒకప్పుడు ఉంటుంది డబ్బు, ఒకప్పుడు పోతుంది. ఇది నిత్యము కాదు, శాశ్వతము కాదు అని చెప్తూ ఉంటాం. మనకి తెలిసిన విషయమే. అయితే ఈ ఎన్నో జీవితంలో కష్టం, నష్టం, సుఖం, దుఃఖం, వెలుగు, చీకటి అన్నీ కూడా మన చుట్టూనే ఉంటాయి. ఏది తీసుకుంటాము, ఏది వదిలేస్తాము అనే దాన్ని బట్టే మన ఆనందం ఉంటుంది. సో అసలైన ఆనందము అంటే, ధనము అంటే, అసలైన ధనము అంటే ధనలక్ష్మి అంటే ఆనందము. అలాంటి ఆనందం ఎప్పుడు ఉండాలి అంటే మనం చక్కగా ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము ఇలాంటి వాటిలో ఉంటూ ఉంటే ఎప్పుడు ఆనందంగానే ఉంటాము. అంతేకాకుండా మన జీవిత లక్ష్యమే ఆనందము. ఎంత చక్కగా ఆనందంగా జీవిస్తామో మనకి అంత హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవ్వడం కావచ్చు, మనం ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు అన్నమాట. ఆనందంగా జీవించడమే జీవిత లక్ష్యము అని పెట్టుకుంటే ఖచ్చితంగా మనం ఆనందంగానే ఉంటాము.
వందే మంగళకారిణి వర్ణాలంకృతరాగిణి శ్రీముద్రాంకితవాసిని శ్రీ దుర్గే నమోస్తుతే. వందే మంగళకారిణి వర్ణాలంకృతరాగిణి శ్రీముద్రాంకితవాసిని శ్రీ దుర్గే నమోస్తుతే. నమోస్తుతే నమోస్తుతే శ్రీ దుర్గే నమోస్తుతే. నమోస్తుతే నమోస్తుతే శ్రీ దుర్గే నమోస్తుతే. భవభయరోగహారిణి కృపాకరీ కాచాయిని భవభయరోగహారిణి కృపాకరీ కాచాయిని ఆనందామృతదాయిని శ్రీ దుర్గే నమోస్తుతే. ఆనందామృతదాయిని శ్రీ దుర్గే నమోస్తుతే. నమోస్తుతే నమోస్తుతే శ్రీ దుర్గే నమోస్తుతే. నమోస్తుతే నమోస్తుతే శ్రీ దుర్గే నమోస్తుతే. నాదలయాత్మక రూపిణి సప్తస్వర వీరాజిని నాదలయాత్మక రూపిణి సప్తస్వర వీరాజిని ఆనందామృతదాయిని నాదకళాత్మక రూపిణి శ్రీ దుర్గే నమోస్తుతే. మహాశక్తి స్వరూపిణి మాయారూపధారిణి మహాశక్తి స్వరూపిణి మాయారూపధారిణి మారరంజనే జననీ శ్రీ దుర్గే నమోస్తుతే. నమోస్తుతే నమోస్తుతే శ్రీ దుర్గే నమోస్తుతే. నమోస్తుతే నమోస్తుతే శ్రీ దుర్గే నమోస్తుతే. శ్రీ గురుభ్యో నమః. My dear friends, ఇప్పుడు మనం చేసుకునే మంత్రము శ్రీ మహాలక్ష్మి కుబేర మంత్రము. ఈ మంత్ర ప్రయోజనము వచ్చి ధన ప్రాప్తికై అని చెప్పారు. అంటే సమృద్ధి, ధనము అలాంటివి కలగడం కోసం ఈ లక్ష్మీ కుబేర మంత్రాన్ని చేసుకుంటున్నాము అన్నమాట. ఈ మంత్రము ప్రతిరోజు 108 సార్లు అని చెప్పారు. అలాంటి మంత్రాన్ని ఇప్పుడు మనం చేసుకుంటున్నాము, ధ్యానం చేసుకుందాము.
ఓం. ఓం. ఈ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు జపించిన ధనలాభము. ఓం ధనద సౌభాగ్యలక్ష్మి కుబేరాయ వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ. ఓం ధనద సౌభాగ్యలక్ష్మి కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ. ఓం ధనద కుబేర ఓం ధనద సౌభాగ్యలక్ష్మి కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ. ఓం ధనద సౌభాగ్యలక్ష్మి కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ. ఓం ధనద సౌభాగ్యలక్ష్మి కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ. ఓం ధనద సౌభాగ్యలక్ష్మి కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ. ఓం ధనద సౌభాగ్యలక్ష్మి కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ. ఓం ధనద సౌభాగ్యలక్ష్మి కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ. ఓం ధనద సౌభాగ్యలక్ష్మి కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ. ఓం ధనద సౌభాగ్యలక్ష్మి కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ. ఓం ధనద సౌభాగ్యలక్ష్మి కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ. ఓం ధనద సౌభాగ్యలక్ష్మి కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ. ఓం ధనద సౌభాగ్యలక్ష్మి కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ. ఓం ధనద సౌభాగ్యలక్ష్మీ కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ. ఓం ధనద సౌభాగ్యలక్ష్మీ కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ. ఓం ధనద సౌభాగ్యలక్ష్మీ కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ. ఓం ధనద సౌభాగ్యలక్ష్మీ కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ. ఓం ధనద సౌభాగ్యలక్ష్మీ కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ. ఓం ధనద సౌభాగ్యలక్ష్మీ కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ. ఓం ధనద సౌభాగ్యలక్ష్మీ కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ. ఓం ధనద సౌభాగ్యలక్ష్మీ కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ. ఓం ధనద సౌభాగ్యలక్ష్మీ కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ. ఓం ధనద సౌభాగ్యలక్ష్మీ కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ. ఓం ధనద సౌభాగ్యలక్ష్మీ కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ. ఓం స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాం గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం భూమిమంగళం జలమంగళం అగ్నిమంగళం వాయుమంగళం గగనమంగళం సర్వమంగళం. ఓం లోకా సమస్తాః సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. విశ్వస్య కళ్యాణమస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.
ధన్యవాదాలమ్మా. నమస్కారం.
నమస్తే సార్. ధన్యవాదాలు.
ధన్యవాదాలు మ్యామ్. ఈరోజు భగవద్గీత శ్లోకంతో స్టార్ట్ చేసి ధనం అంటే ఏంటి, కుబేర మంత్రం అంటే ఏంటి చక్కగా వివరించారు ma'am. Thank you so much ma'am.
నమస్కారం అమ్మా.
Good morning sir.